ఎందుకు ఏడుస్తాను? సెలవు సెలవు. సరే పప్పి పెడతా, పప్పి కూర్చోను. ఉండా, నేను ఇప్పుడు వేస్తా. ఎటు ఎటు వెళ్తావు మరి? అమ్మమ్మనా? అమ్మమ్మ అటు వెళ్ళింది, వడ్లు కలపడానికి వెళ్ళింది. ఎండ వచ్చింది కదా, రోజు వర్షానికి వడ్లు ఆరట్లేదు కదా బా, అందుకే ఈరోజు అమ్మమ్మ వడ్లు కలపడానికి పోయింది. అమ్మనా? అమ్మ అటు వెళ్ళింది, మళ్ళీ వస్తుంది. ఉండవు ఇక్కడ కాసేపు ఉండవు. వదులు నన్ను, వదులు. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. నేను కూర్చోనా? సరే మన ఇద్దరం కూర్చున్నాం. బబ్బనా? బబ్బ తింటావా? మామిడికాయ తింటావా? మామిడికాయ తింటావా? తీసుకొస్తా, కూర్చో. మ్యాంగో తీసుకొస్తా. పెద్దమ్మ వాళ్ళు పోషమ్మ పెట్టిన రోజు అయితే ఎండకి బాగా ఎండ దెబ్బకి వేడికి ముక్కులకెళ్ళి బ్లడ్ వచ్చింది. చెప్పినట్టు పొట్టి పిల్ల కూడా వినులేదు. ఇక నువ్వైతే అస్సలే వింటలేవు. ఇక తమ్ముని పట్టుకొని ఉంటే నేను పని చేస్తావు కదరా.
అదేం కాదు, అది అదు
మ్యాంగో కట్ చేసి అన్న ఇద్దరికి. మరి ఏం తింటావు?
బబ్బా.
బబ్బనా? సరే తమ్ముడు మ్యాంగో తింటాడు, మ్యాంగో కట్ చేసి ఇద్దామా?
నాకు బబ్బా కావాలి.
ఎక్కడ మ్యాంగో తింటావా? కూర్చో, కూర్చో, కూర్చో. మ్యాంగో కట్ చేసి ఇద్దా, కూర్చో కూర్చో. నేను ఇక్కడే కూర్చుంటా. గిచ్చినావా తమ్ముడిని? పాపం మళ్ళీ గిచ్చుతారా?
ఇచ్చాడు. ఆడగట్టే బబ్బా అని
సరే నేను కట్ చేసి ఇస్తా, కూర్చో. రా మామ, రా, మ్యాంగో తిందురా. చెప్పినట్టు వినకుంటే ఏం చెప్పినా? సరే తిను, తినవు కదా, దోశ కచ్చిపో, అవసరం లేదు. దా తిందురా, తిందురా, మ్యాంగో తిందురా అమ్మని చెప్పినా. దా దా మ్యాంగో తిందురా. ఉంది సెల్లు, ఎప్పుడు సెల్లు చూడొద్దు మమ్ము. సెల్లు చూస్తే అమ్మో కళ్ళు పోతాయి రా, సెల్లు ఎక్కువ చూడొద్దు తెలుసా? తిను బంగారు తండ్రి, తిను, నేను మళ్ళీ వస్తా. ఏం చేస్తున్నావురా?
నా దేవుడా.
అయ్యో నీ దేవుడా, ఎంత కష్టం వచ్చింది దేవుడా. ఎందుకు తీస్తాను? రావట్లేదా? ఎందుకు తీస్తాను అదే?
కర్మ నా కర్మ.
అబ్బా అంతగానో కష్టం ఏమొచ్చిందో, కర్మ కర్మ అంటాను. నేను వేస్తారా డ్రెస్ వేస్తారా?
సో
ఏ నేను మంచిగా వేస్తారా? జిబ్బు ముందుకేసుకుంటావు నువ్వు ఎప్పుడు కూడా.
ఆ వీడియో నచ్చినంటే లైక్ చేసుకోండి.